హలో అండి అందరికీ. ఇంకా నిన్నైతే మా హస్బెండ్ వాళ్ళ అక్క వాళ్ళైతే వచ్చారు, రిలేటివ్స్ వచ్చారు. కానీ ఈవినింగ్ కల్లా వెళ్ళిపోయారనమాట. వాళ్ళు వస్తూ వస్తూ పిల్లలు తింటారు అన్నట్లుగా ఈ చిలకడ దుంపలు, మొక్కజొన్న, పుచ్చకాయ ఇలాంటివన్నీ తీసుకొచ్చారు. ఇంకా నేను చిన్న కళాయి అయితే పెట్టేసుకొని వాటర్ బదులు నేను నెయ్యి అయితే వేసాను. కొంచెం కొంచెం నెయ్యి, బెల్లం వేసుకోవాలి తురుముకొని. బెల్లం వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ చిలకరించుకొని మూత పెట్టేసుకుంటే సిమ్ములో ఉడికిపోతాయి. చాలా టేస్టీ కూడా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి మొక్కజొన్నలు, ఇవి కూడా సేమ్ ఆవిరి మీద ఉడికించుకుంటాను అనమాట. ఇది ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, వాటిలో అడుగున వాటర్ పోసేసుకుని ఆవిరి మీద ఉడికించుకుంటే బాగుంటాయి. ఇవి కూడా పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు తినుకుంటా. నెక్స్ట్ వచ్చేసరికి పుచ్చకాయ. పుచ్చకాయ ఏంటో మరి మనం తెచ్చుకుంటే లోపల అంత వైట్గా ఉండి అంత టేస్ట్ అనిపించదు. వేరే వాళ్ళు తీసుకొస్తే అంటే మన రిలేటివ్స్ కానీ మన అమ్మ వాళ్ళు కానీ పుచ్చకాయలు తినండి అమ్మ పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి మనకు పంపిస్తే వాళ్ళు ఏంటో ఎర్రగా ఉంటే రెడ్గా ఉంటే స్వీట్ కూడా ఉంటుంది అనమాట. మన హస్తాలతో అంటే మేమంతటా మేము పోయి కొనుక్కుంటే మాత్రం ఆ పుచ్చకాయ మాత్రం వైట్గా ఉంటుంది, ఇంకా టేస్ట్ అంత అనిపించదు. జస్ట్ ఇట్లా ఐస్ గడ్డ తిన్నట్టే అనిపిస్తుంది ఫ్రిడ్జ్లో పెట్టి తింటుంటే. ఇంకా సరే అని చెప్పేసి మేమైతే పుచ్చకాయ మా హస్బెండ్ అయితే కట్ చేస్తున్నారు. పిల్లలైతే అక్కడే ఉండి పుచ్చకాయ పుచ్చకాయ అని గోల చేస్తున్నారు. వీళ్ళు ఇంకా అన్నం తినడం మాత్రం తగ్గించారు. ఇంకా అన్నీ పై తిండి బాగా అలవాటైపోయారనమాట పిల్లలు. పై తిండికి అంటే ఇంక ఇట్లా పుచ్చకాయలు, ఇంకా ఏమన్నా ఐటమ్స్ ఫ్రూట్స్ అట్లా తింటున్నారు కానీ అన్నం మాత్రం తినట్లేదు. ఇంకా సరే ఏవి సీజన్లో అవి వస్తే తినాలని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ అయితే కట్ చేసి, పుచ్చకాయ చాలా టేస్ట్గా ఉంది, వీళ్ళు తెస్తే బాగుంటుంది, మనం తెచ్చుకుంటే ఎందుకు ఇలా ఉండవని చెప్పేసి అంటున్నాడు. ఇప్పుడే కాదు, మేము 2-3 టైమ్స్ అట్లా తెచ్చుకున్నా కూడా వైట్గా వచ్చింది పుచ్చకాయ, ఇంకా అంత టేస్ట్ కూడా లేదు. నెక్స్ట్ నేను ఇడ్లీ రవ్వ అను మినపగుండ్లు నానబెడుతున్నాను అనమాట ఇడ్లీకి. ఇంకా రేపు మార్నింగ్ ఇడ్లీ చేద్దాంలే అని చెప్పేసి ఎక్కువ నానబోసాను. మీ అక్క వాళ్ళు ఉంటారులే అని చెప్పేసి అంటే వాళ్ళు ఉండరు, వాళ్ళు వేరే పని మీద వచ్చారులే అని చెప్పేసి అంటున్నాడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఎట్లా బాయిల్ అయిపోయాయి. స్వీట్ పొటాటో మొత్తం కూడా మంచిగా కుక్ అయింది. బెల్లము, నెయ్యి అన్నీ కూడా దానికి మంచిగా సరిపోయినాయి అనమాట. అసలు ఎంత టేస్ట్గా ఉన్నాయంటే అదే మనం వాటర్లో ముంచి మనం బాయిల్ చేస్తే ఆ వాటర్, ఇప్పుడు కర్రీ కోసం పొటాటోస్ బాయిల్ చేస్తాం కదా కుర్మా అట్లా అంటే, అట్లా బాయిల్ చేస్తే వీటికి అంత టేస్ట్ అయితే ఉండవు. అయినా ఇప్పటి స్వీట్ పొటాటోస్ మా చిన్నప్పుడు వాటికి చాలా తేడా ఉంది. ఇప్పుడు వచ్చి అంత టేస్ట్ అయితే అనిపించట్లేదు. ఇంకా సరే ఇట్లా చేస్తేనే టేస్ట్గా ఉంటాయి అని చెప్పేసి ఈ ప్రాసెస్లో అయితే చేశాను. చాలా టేస్టీగా వచ్చినాయి. ఇంకా నెక్స్ట్ నేను బయట ఉన్న బట్టలన్నీ తీసుకొచ్చాను. పొద్దున ఉతికిన వెంటనే ఒక గంటలోనే ఆరిపోతున్నాయి ఎండకి. కన్నీ అయితే శుభ్రంగా మడతేసి పక్కనైతే పెట్టుకుంటున్నాను. ఇంకెప్పటికప్పుడు ఇట్లా మడతలేసి పెట్టకపోతే ఇంకా పక్కన పడేస్తే చిన్న గదిలో అంతా ఇరుకుగా ఉండటం వల్ల మాకే ఉండబుద్ధి కాదు నీట్గా లేకపోతే ఇల్లు.
ఎంత డ్యూటీ చేసి వచ్చిన తర్వాత నీట్గా ఇల్లంతా శుభ్రంగా తుడుచుకోవాలి, ఇంకా బట్టలు అయితే మడతేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఇంకా అన్నీ చేయాలి, తప్పదు. నెక్స్ట్ వచ్చేసరికి మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ అని చెప్పాను కదా, వస్తూ వస్తూ ఈ బ్యాంగిల్స్ డైలీ యూస్కి శారీస్ అయితే తీసుకొచ్చింది. ఇంకా నాకెందుకు వదినా, నాకు చాలా ఉన్నాయి కదా, వద్దు, నేనంత గాజులు వేసుకోను అని చెప్పేసి అంటే, వేసుకోమ్మా, ఉట్టి చేతులతో ఏమొస్తుందని చెప్పేసి తీసుకొచ్చాను, నీకు నచ్చినా నచ్చకపోయినా ఇట్లా ఉంచులే అని చెప్పేసి. ఈ రబ్బర్ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, ఇవి మా అక్క వాళ్ళ కూతురికైతే తీసుకొచ్చింది, ఆమెకు బాగుంటాయి అని చెప్పేసి మా అక్క వాళ్ళ కూతురికి ఇద్దాంలే అని చెప్పేసి నేను పక్కన పెట్టి ఇంకా ఈ గాజులు అయితే చూస్తున్నాను. ఇంకా శారీస్ కూడా రెండు తీసుకొచ్చింది డైలీ యూస్కి. ఆల్రెడీ నా దగ్గర శారీస్ ఉన్నాయని నేను అసలు కట్టను, అవి అలాగే ఉన్నాయి. పాపం మా వదిన తీసుకురావటం నేను పక్కన పడేయడం, మా వదిన తీసుకురావటం నేను పక్కన పడేయడం అంతే ఉంటుంది. కనీసం దానికి బ్లౌజ్ కూడా కుట్టించుకొని వేసుకుందామని చెప్పేసి కూడా నేను ట్రై చేయను, ఎందుకంటే నాకు అంత తీరిక ఉండదు పిల్లలతోటి, అటు వెళ్ళి ఇటు వెళ్ళి ఫుల్ బిజీ. ఇంటికి వచ్చేసరికి చాలా టైర్డ్ అయిపోతా కాబట్టి ఇంకా మేకప్ అవుదాము, ఎప్పుడైనా ఫంక్షన్స్కి శారీ కట్టుకుందాము బాగుంటుంది కదా అని చెప్పేసి ఆలోచన కూడా నాకు రావట్లేదు. అంత డ్యూటీ విషయంలో అంత మాకు బిజీ, సర్వేలు చాలా ఉంటాయి కాబట్టి అంతగా పట్టించుకోము. కానీ ఇక్కడ ఉన్న శారీ మాత్రం సూపర్ ఉంది. ఈ శారీ కాఫీ కలర్ ఉంటుంది కదా, ఆ శారీ అనమాట. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది, డాట్స్ డాట్స్గా మంచిగా అనిపించింది శారీ మాత్రం. చూద్దాం కట్టుకోవాలి.